గుంటూరులో ఉగాది నుండి ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. గురువారం నలభై రెండవ డివిజన్లో తొంభై ఎనిమిది లక్షలతో సీసీ రోడ్డు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో నిత్యం అభివృద్ది పనులతో ముందుకు వెళ్తున్నాము. గుంటూరు ప్రజలు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న ఫుడ్ కోర్ట్ ఉగాది నుండి ప్రారంభించబోతున్నాము. మార్చి ఒకటో తేదీ నుండి ప్లాస్టిక్ పై నిషేధం విధించబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, స్థానిక కార్పొరేటర్ వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
డ్రైన్స్ అయిపోయినాయండి. ఇటు పక్క వేస్ట్ ఉందిలే అని అపార్ట్మెంట్ ఉంది అని డ్రైన్ ఆపేసాం. కానీ ఇటు వాటర్ బయట
అక్కడ కూడా ఓకే.
రండి మీరు. అమ్మా,
నవభారత్ ఒకటో లైన్ నాలుగో లైన్ లో వర్క్స్ ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. నాలుగో లైన్ లో రోడ్ ని నలభై తొమ్మిది లక్షల రూపాయల రోడ్ ని వాళ్ళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దానికి కొద్ది రోజుల ముందే డ్రైన్స్ ని పూర్తి చేసుకోవడం జరిగింది. అది కూడా దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయల వర్క్స్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు నవభారత్ నగర్ ఫస్ట్ లైన్ లో కూడా ఈ డ్రైన్స్ రోడ్స్ వేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ గా డ్రైన్స్ కి ఈ రోజు నలభై తొమ్మిది లక్షలతో శంకుస్థాపన చేసుకుంటున్నాము. వారం రోజుల్లో మళ్ళీ రోడ్డుకు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న విద్యానగర్ మూడో లైన్ రోడ్డు కూడా కౌన్సిల్లో అప్రూవల్ అయిపోయింది. అది కూడా చాలా ఫాస్ట్ గా స్టార్ట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తా ఉంది. ఎటు చూసినా రోడ్స్ డ్రైన్స్ తో ముందుకు వెళ్తూ ఉంది. ఇంకా అనేక సమస్యల మీద కూడా దృష్టి పెట్టి వాటిని కూడా సాల్వ్ చేస్తూ ఉన్నాము. మరి రేపు ఫస్ట్ నుంచి ప్లాస్టిక్ మీద యుద్ధం మొదలు పెడుతూ ప్లాస్టిక్ బ్యాన్ చేయబోతూ ఉన్నాము. అదే విధంగా ఈ ఉగాదికి నైట్ ఫుడ్ కోర్ట్స్ ని కూడా ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తున్న నైట్ ఫుడ్ కోర్ట్స్ ని కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నాము. మరి ఒక పక్కన కంప్లీట్ గా ఈ వేకెంట్ ల్యాండ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి జంగిల్ క్లియరెన్స్ చేపడతా ఉన్నాము. సో ఏది అన్ని విధాలుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అన్ని సమస్యల మీద దృష్టి పెట్టి పూర్తిగా.
మా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అభివృద్ధి మీద దృష్టి పెట్టి గుంటూరులోని ఈ నవభారత్ నగర్ ఏరియాలో మన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మాధవ్ గారి ఆధ్వర్యంలో, అట్లనే కార్పొరేటర్ బుజ్జి గారి ఆధ్వర్యంలో ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ ముందు ఫస్ట్ ఫేజ్లో వర్క్ మొదలు పెడుతున్నారండి. ఇది ఇప్పుడు ఇది ఇంతటితో ఆగకుండా దిన దినదినాభివృద్ధి చెంది అన్ని ఏరియాలు డెవలప్మెంట్కి దృష్టి పెడతారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో వచ్చిన తర్వాత గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు హయాంలో వారి సారథ్యంలో నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా ఉన్నాం. ఏదైతే మాకు ఈ ప్రాంతంలో చిరకాలంగా సమస్య అయినటువంటి నవభారత్ నగర్ ఫస్ట్ లైన్ కానీ, విద్యానగర్ మూడో లైన్ కానీ శాంక్షన్ లైన్ సుమారు నవభారత్ నగర్లో గతం మొన్న ఒక నెల క్రితం ఎమ్మెల్యే గారు డ్రైన్లకు శంకుస్థాపన చేశారు. ఐదో లైన్లో డ్రైన్లు అయిపోయినాయి. మళ్ళీ యాభై లక్షల రూపాయలు పెట్టి రోడ్డు శంకుస్థాపన ఈరోజు చేసుకోవడం జరిగింది. అలాగే నవభారత్ నగర్ ఫస్ట్ లైన్ లో కోటి రూపాయలతో డ్రైన్ రోడ్లు, main road Navabharat Nagar first line Vikas Nagar నుంచి కనెక్టివిటీ రోడ్డు మెయిన్ రోడ్డుకి చేయడం కూడా జరుగుతుంది. అలాగే విద్యానగర్ మూడో లైన్ ఏదైతే మేయర్ ఆ రోజున పక్షపాతంతో కౌన్సిల్లో పక్కన పెట్టించాడో విద్యానగర్ మూడో లైను, దాన్ని మొన్న మేము స్టాండింగ్ కమిటీలో ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని రెండు బిట్లుగా కోటేశ్వరరావు గారు డివిజన్ నలభై మూడు నలభై రెండు జాయింట్ డివిజన్ అది ఇద్దరం కలిపి దాన్ని రెండు యాభై లక్షల రూపాయలకి స్టాండింగ్ కమిటీ స్టాండింగ్ కమిటీలో అప్రూవల్ చేయించుకోవడం జరిగింది. అది కూడా ఒక వన్ మంత్ లో విద్యానగర్ మూడో లైన్ మా ప్రజ.